పంచభూతాలంటే ఏంది?
పంచభూతాలంటే అవి చెప్పిందే కదా ఫస్ట్.
ఏ అది కాదురా, నేను మాట్లాడేటప్పుడు నువ్వు గమ్మున
నేను చెప్పలా. పంచభూతాలంటే ఏముండ్రా? పంచభూతాలంటే ఏంది?
పంచభూతాలంటే ఏడు
అంతే.
పేర్లు చెప్పు.
పేర్లు నాదావు
మరి తెలుసు టకటక చెప్పు.
మనము ఇది మనం
తెల్ల దాదా
సరే, ఉండరా ఉండరా రే ఉండరా ఉండరా
ఉన్నది ఎక్కడిదా?
ఉండరా ఉండరా.
ఉండరా సరే ఉండు. ఆ తర్వాత రాశి ఫలాలంటే ఏంది?
నవగ్రహాలు.
అది వాడు టకటక చెప్తున్నాడు. సరే, గ్రహాలు ఎన్ని?
ఆరు గ్రహాలు.
గ్రహాలు అయిందా చెప్పలే నేను.
ఆరు
గ్రహాలు అన్ని అడిగింది.
గ్రహాలా ఆరు
ఆరు
గ్రహాల పేరు చెప్పు మచ్చా.
గ్రహాల రేహు రేహు కేతు మళ్ళీ వచ్చి ఆ రెండే తెలుసు George నాకు, మిగతా తెలవా.
సరే,
మనము
సంవత్సరానికి ఎన్ని నెలలు మచ్చా?
ఐదు ఐదు
రాసమందా, మన రాసేమందా, మనం
సంవత్సరానికి ఎన్ని నెలలు?
పన్నెండు నెలలు.
సరే ఉండు ఉండరా.
బతికేది ఏదో ఒకటే.
లీపు సంవత్సరం అంటే ఏంది? లీపు సంవత్సరం అంటే ఏంది?
లీప్ సంవత్సరం అది ఎప్పుడు వినలేదే? లీప్ సంవత్సరం
నువ్వు George మాకు తెలియదు అని అడిగిన.
సరే ఉండు ఉండమని రా కాసేపు.
ఒరే కొంచెంసేపు ఉండరా.
లీపు సంవత్సరం అంటే
లీప్ సంవత్సరం మనం ఎప్పుడు వినలేదా?
సరే ఓకే, అది ఎప్పుడైనా ఓకే. నెక్స్ట్, ఋతువులు ఎన్ని?
ఏడు.
ఋతువులా ఏడు కాదురా ఎనిమిది
చెప్పు, ఋతువుల పేరు చెప్పు మచ్చా.
ఐదేళ్ళు.
సరే ఓకే.
మనం పాతకాలం మనిషిమా ఐదు పేర్లు చెప్పమా.
అవును, జనరేషన్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కదా పుట్టిందే.
సరే బాబా,
సరే ఉండరా. సరే, ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు?
ఉంటారు పది పది కోట్లు పైన, పది
పది మందిలో ఉంటారు
పది కోట్లు.
కోట్ల పైన.
తాగేళ్ళు, తాగేవాళ్ళు
సరే, నీ
తాగేవాడు.
తాగేళ్ళు ఉంటారు.
నీ నీ రక్తం ఎంత, ఏ గ్రూపు?
నాదే నెగిటివ్ నెగిటివ్
సరే.
అది ఏ గ్రూపు? నెగిటివ్ ఏ group?
B
C group.
B negative. Group పేరా? గ్రూప్ పేరు గ్రూప్ పేరు
బి నెగిటివ్ అని ఇంకా గ్రూప్ రే
మా తెలియదు అది.
బీకామా, బీఎస్సీ, ఎంఎస్సీ, బీఈడియా?
అది ఎంఎఫ్లే
బిఎస్సి.
బీఎస్సీ కంప్యూటర్సా?
బిఎస్సి అంతే అంతే. బిఎస్సి
ఓకే.
సరే వదిలే బావా.
తర్వాత మన రాష్ట్రానికి ఎన్ని జిల్లాలు ఉన్నాయి?
పదహారు.
పదహారు పదహారు కాదురా,
పదహారు కాదు,
ఎన్ని జిల్లాలు?
మన రాష్ట్రానికి పన్నెండు జిల్లాలు.
కేపురం
జిల్లాల పేర్లు చెప్పు, తెలుసు నీకు జిల్లాలు.
జిల్లాలా
తిరుపతి, చెన్నై,
కేపురం పిచ్చాటూరు, చెన్నై.
చెన్నై తమిళనాడు కోతే. మన ఆంధ్ర
సై నువ్వు చెప్పురాడరా, నువ్వు చెప్పు
సరే చెప్పు చెప్పు.
తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, మరి
గుంటూరు జిల్లా.
చెప్పు,
కోడూరు ఉన్నది జిల్లా,
ఏమో చెప్పు, నేను తెలిసింది.
ఓ గుంటూరు జిల్లా.
చెప్పురా.
గుంటూరు జిల్లా అది మామూలులే.
అన్న జిల్లా అంతే.
ఉండ్రా.
అయితే
అంతే. కడప జిల్లా అంతే.
అంటే కడప జిల్లా, తిరుపతి జిల్లా,
కడప జిల్లా అంతే. అంతే.
దిక్కులు ఎన్ని మచ్చా?
మళ్ళీ వచ్చి
దిక్కులు
దిక్కులు నాలుగు దిక్కులు.
పేరు చెప్పా.
నాకు మా పల్లెటూర్లు మేము పల్లెటూర్లు మేము
తూర్పు పరమడ,
East, west, north, south.
తూర్పు పరమడ, మళ్ళీ వచ్చి
అంతే.
దక్షిణం, తూర్పు, ఉత్తరం.
ఉత్తరంగా పర్రమట పర్రమట అంతే.
సూపర్. నెక్స్ట్ వారాలు ఎన్ని?
ఏడు వారాలు.
ఏడు వారంలో
వారాల పేరు చెప్పు.
ఆది సోమ
సోమవారము, సోమవారము, మంగళవారము, బుధవారము.
ఉండు ఉండు చెప్పు, నువ్వు చెప్పు చిన్న.
చెప్పండి చెప్పండి.
ఏడు పెట్టు. సోమవారము, మంగళవారం, బుధవారము, మంగళవారము, సోమవారం, మంగళవారం, బుధవారం, బేసవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం అంతే.
రెండోసారి
నెలల పేర్లు చెప్పు.
నెల పేరు అంటే ముప్పై నాలుగు రోజులు.
నెలకి ఎన్ని రోజులు? ఏమచ్చా?
నెలకి ఎన్ని రోజులు అని చెప్తున్నాడు.
నెలకి ఎన్ని రోజులు?
ముప్పై ఏడు రోజులు నెల అంటే ముప్పై ఏడు రోజులు,
రోళ్ళు.
ముప్పై వేలు రోజులు.
ముప్పై ఏడు రోజులు.
సంవత్సరానికి ఎన్ని నెలల?
సంవత్సరాలకే పన్నెండు నెలలు.
నెలల పేరు చెప్పేది జనవరి, ఫిబ్రవరి అట్లా చెప్పా.
ఫస్ట్ జరుగుతుందంటే నువ్వు చెప్పరా ఇంకా.
నువ్వు చెప్పు చిన్న.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, June, July, August, September, November,
ఇద్దరు తీసినావా? ఇద్దరా?
September, July,
ఇద్దరు చూసినావా?
August, September
అంతే.
ఇద్దరు చూసినావా?
సరే
పన్నెండు.
ఇద్దరు చూసినావా?
సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న.
ఈ వీడియో నచ్చితే
ఓకే. ఏంటి నాకు థమ్స్అప్
థమ్స్అప్.
దమ్
కోట్రా,
సరే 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 ఉండరా.
క్వార్టర్.
సరే నువ్వు చెప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి,
ఈ వీడియో నచ్చితే అందరూ నా సొప్పులు.
ఈడు చెప్పరా, ఈ చెయ్యి ఈడు చెప్పరా.
లైక్ చేయండి. మీరు ఇక్కడ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్,
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్,
సప్తం అంతే
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సరే, ఓకే.
అంతే.